ఎంత మంచి వాసన వస్తుంది తెలుసా? కోతి పిల్ల కూర్చుంది అక్కడ. హలో అండి, welcome back to Meeseva madam family vlogs. ఈరోజు మనం ఇంట్లోని హోమ్ మేడ్ ఆయిల్ మాట అండి. మనం మామూలుగా ఆయిల్ వాడుతూ ఉంటాం కదండి, దానిలో ఇవి కానీ వేసుకొని వాడితే కొంచెం హెయిర్ అయితే పెరగడం మాట పక్కన పెట్టండి, ఓడడం కానీ చుండ్రు పడడం కానీ పేలు పడడం కానీ లేకుండా స్మూత్గా ఉంటుందన్నమాట. మనకి ఈజీగా దొరికే మన ఇంట్లో ఉండే ఈ వస్తువులు అన్నమాట. కానీ దీనికైతే ఏం అక్కర్లేదండి, ప్యూర్ కొబ్బరి నూనె అంటే సరిపోతుందన్నమాట అండి. మేమైతే పారాషూట్ వాడతామన్నమాట. ఆ పారాషూట్లోనే ఇవి వేస్తూ ఉంటాము. కొంతమంది ఏంటంటే కొబ్బరికాయ ముక్కలు ఆడించుకొని వేయించుకుంటారు చూడండి, వాటిలో కూడా ఇది చేసుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఈజీగా దొరికేవి. మెయిన్ Meeseva నుంచి వచ్చి మధ్యాహ్నం ఇది చేయడానికి గల కారణం ఏంటంటే ఎండతోని చుండ్రు పట్టేస్తుందండి మా అమ్మాయికి. సో
ఏంటమ్మా కొత్త రకం ఏమైనా పెడుతున్నావా చారు కానీ ఏనా?
చారు కాదు, పులుసు కాదు. ఇదేంటంటే మనకి ఇప్పుడు పొల్యూషన్ వలన, వాటర్ వలన జుట్టు ఊడిపోవడం, తర్వాత తెల్ల వెంట్రుకలు వచ్చేయడం, ఇంకా చుండ్రు పట్టేయడం, తర్వాత సాఫ్ట్గా ఉండకపోవడం, దానికి ఎన్నో రకాలు ఎన్నో వాడుతున్నారు. కానీ ఇంట్లో ఇలాంటివి చేసుకోవడం వల్ల బాగుంటుంది అన్నమాట. ఈ నూనె తయారు చేసి మనం నూనె రాసుకున్నాం అనుకో, హెడ్ బాత్ చేసుకుంటే తర్వాత స్మూత్గా ఉంటుంది అన్నమాట తల. జుట్టు రాలదు, జుట్టు ఎదుగుతుంది, చుండ్రు ఉండదు, తర్వాత పేలు కూడా ఉండదు. ఎందుకంటే ఇందులోనే మనము ఇదో కరివేపాకు, తర్వాత
పేలు పట్టదు వేపాకు.
ఇదేమో వేపాకు, ఇదేమో గోరింటాకు, మెంతులు చలవదనానికి, ఇదేమో బ్లాక్గా అవడానికి డికాషన్ కోసం, ఇదేమో ఉల్లిపాయలు చుండ్రు రాకుండా, ఇదేమో స్మూత్గా ఉండడానికి మనకి మందారం పువ్వులు ఒక 15 తీసుకోవాలి, మందారం ఆకులు ఒక 15, ఇది నిమ్మకాయ. ఇవన్నీ కలిపి ఇప్పుడు మనం ఆయిల్ తయారు చేద్దాం. ఎలా చేస్తానో చూడు, నీకు కూడా పని చేస్తుంది. ఎందుకంటే జుట్టు రాలిపోతుంది కదా మనకి, ఆ సమస్య నుంచి కొంచెం మనం ఇది అవచ్చు అన్నమాట. అలాగే చుండ్రు కూడా బాగా పట్టేస్తుంది కదా, దానికోసం.
ఓకే.
ఫస్ట్ ఈ కళాయిలో నూనె వేసుకోవాలన్నమాట. నూనె వేసేస్తాం. ఒక అర లీటర్ ఏమో మనము మంచిగా అంటే కొబ్బరి నూనె, ప్యూర్ కొబ్బరి నూనె అనమాట. మీరు ఆడించుకోవచ్చు కొబ్బరికాయ ముక్కలతోని, లేకపోతే షాప్కి వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. తలకి రాసుకునేదంటే సపరేట్గా ఇస్తారు. ఇది కొంచెము స్టవ్ వెలిగించి కొంచెం వేడి అవ్వాలి బాగానన్నా. వీలైనంత వరకు కూడా మనకి ఐరన్ కళాయిలో కానీ ఇలాంటివి చేస్తే చాలా బాగుంటుంది అన్నమాట అండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఫస్ట్ మెంతులు వేసాను, తర్వాత డికాషన్ వేసాను. అలా ఒక్కొక్కటిగా వేయాలన్నమాట అండి. మన పచ్చి ఉల్లిపాయ మాట అండి, ఇదైతే చుండ్రు పట్టకుండా ఉంటుంది. అలాగే స్మూత్గా ఉండాలంటే కూడా మనకి మన ఇంటి దగ్గర దొరికేవేనండి మందార పూలు, ఎర్ర మందారాలు పచ్చివి మాట అండి, డ్రై అయిపోయినాయి కాదు. అలాగే మందారాకులు ఇలా అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలన్నమాట. నిమ్మకాయ లాస్ట్లో వేయాలన్నమాట అండి. ఇవన్నీ కూడా వేసి బాగా కూడా మరగాలన్నమాట. ఇప్పుడు చాలా రకాలు ఖర్చు పెడుతున్నారండి మా అమ్మాయి మా అబ్బాయి, ఎందుకంటే చుండ్రు కోసం అన్నమాట. చుండ్రు పట్టేయడం, తల అయితే హెయిర్ ఫాల్ ఇంక చెప్పక్కర్లేదు అన్నమాట అండి, ఎలా అయిపోతుందంటే అలా.
మా ఇంట్లో ఇలా దువ్విన తర్వాత చూస్తే అంత హెయిర్ కిందనమాట. అబ్బా! ఇంత హెయిర్ రాలిపోతుందా అన్న అనిపిస్తుందన్నమాట అండి. సో ఏదో <clears throat> దీనివలన పూర్తిగా తగ్గకపోయినా కొంతైనా ఉపశమనం అవుతుంది కదా అన్న లెక్కలో ఇది తయారు చేసుకున్నామండి. మేము గత 2 నెలలుగా వాడుతున్నాము. ఇదివరకు వాడి మానేసాము. ఎందుకంటే అంత మధ్యలో మళ్ళీ ఓపిక లేక మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఎక్కువైపోతుంది మా అమ్మాయికి. పిల్లలకి తల ఊడిపోయినా చుండ్రు పట్టిన వాళ్ళకి అది ఫేస్ మీదకి ఎఫెక్ట్ అవుతుంది కదా అని చెప్పి మళ్ళీ ఇది చేయడం మొదలుపెట్టామన్నమాట అండి. సో దీనివల్ల కొంత ఉపశమనం అయితే కలిగిందన్నమాట. ఎందుకంటే కొంతవరకు తగ్గిందన్నమాట అండి. ఇది చేసిన తర్వాత ఒక పూటైనా సరే మీరు తలంతటికి నూనె పట్టించేసి అలా ఉంచేయాలన్నమాట అండి. లేదా చుండ్రు ఇంకా ఎక్కువగా ఉంటే కనుక ఒక 3-4 అవర్స్లోనే వెంటనే మళ్ళీ హెడ్ బాత్ చేసేయాలన్నమాట. మీరు మ్యాక్సిమం నైట్ పెట్టుకొని మార్నింగ్ చేస్తే మంచిది మాట అండి. అదంతా బాగా ఉడకాలన్నమాట, చాలా ఉడకాలండి. అందులో నుంచి ఆ ఉడికిన తర్వాత అవన్నీ కూడా బాగా ఎండిపోయినట్టు అయిపోతుందన్నమాట. అంటే అందులో ఉన్న రసం అంతా దిగిపోయి ఎండిపోయినట్టు అయిపోయిన తర్వాత అప్పుడు దాన్ని మళ్ళీ ఆపేసి వెంటనే డ్రై చేయకూడదు అన్నమాట అండి, డ్రైన్ చేయకూడదు అన్నమాట అండి.
ఇప్పుడే వచ్చింది వీడియో.
దాన్ని అలాగా ఒక 5-6 అవర్స్ ఒక పక్కన పెట్టేయాలన్నమాట.
కోతి పిల్ల కూర్చుంది అక్కడ.
ఇప్పుడే వచ్చిందమ్మా. Watch it out.
మా అమ్మాయికి నా వీడియో నోటిఫికేషన్ వచ్చిందో అని చెప్తుందన్నమాట. నా పక్కన కూర్చొని చూస్తుందన్నమాట ఎలా చేస్తున్నాను ఏంటనేది. చూసారు కదా ఎలా వచ్చిందో, కలర్ ఎలా మారిపోయిందో. నేను ప్యూర్ పారాషూట్ కొబ్బరి నూనె వేసాను, అది అలా మారిపోయింది. ఇవన్నీ చూడండి, మొత్తం ఇంకా దాంట్లో పట్టేం లేదన్నమాట, అంతా కూడా ఉడికిపోయి మొత్తం దానిలోంచి వచ్చేసింది అనమాట. అసలు మందారం పువ్వు అయితే కనే కనిపించట్లేదు అనమాట అండి. దీన్ని ఇలా పక్కన పెట్టేసి ఆ రోజు ఈవినింగ్ మళ్ళీ నేను వదిలేసిన తర్వాత తర్వాత రోజు పెట్టానమాట అండి. దాన్ని ఇలా వడకట్టుకోవాలన్నమాట అండి. వడకట్టుకొని మొత్తం అంతా ఆయిల్ తీసిన తర్వాత ఆ ఉన్న దాన్ని కొంచెం కాటన్ క్లాత్లో వేసి బాగా పిండితే ఇంకొంచెం వస్తుందన్నమాట. దానిలో ఉన్న ఏదైనా రసం మిగిలిపోతే అది కూడా దానిలోకి వచ్చేస్తుంది అనమాట. ఇగో ఇలాగా దాన్ని వడకట్టుకోవాలన్నమాట అండి. వడకట్టుకున్న దాన్ని కూడా దాన్ని మనం ఇంకొకలా వాడుకోవచ్చు అన్నమాట అండి. అందులో 2 బాదం పిక్కలు వేసి మిక్సీలో బాగా ఆడేసి దాన్ని తలకు రాసుకుంటే తల హెయిర్ కూడా నల్లగా అవుతుందటండి దాన్ని. అంటే ఆ వేస్టేజ్ కూడా మనకు అలా పనిచేస్తుందన్నమాట. దానిలో ఏమీ పాడైపోయేది లేదు కదండి. దీనివల్ల ఏ సైడ్ ఎఫెక్ట్స్ రావన్నమాట అండి. ఎందుకంటే అన్నీ మన ఇంట్లో ఉండేవే. మనకి చుండ్రైతే ఏం చేస్తామో 2 ఉల్లిపాయలు మిక్సీలో ఆడేసి రాసుకుంటాము. తల నల్లగా అవ్వాలంటే గోరింటాకు వాడతాము, ఎర్రగా అవ్వాలన్నా సరే. అలాగే మనకేంటంటే మందారం ఆకు, మందార పువ్వు ఏంటంటే స్మూత్నెస్ ఇస్తుందన్నమాట అండి తలని. అంటే మనం అది రాసుకున్న తర్వాత చేసుకుంటే హెడ్ బాత్ చేస్తే స్మూత్గా ఉంటుందన్నమాట. మెంతులు చల్లదనానికి, అలాగే మనకి వేపాకు పేలు పట్టకుండా, అలాగే మనకి కరివేపాకు చుండ్రికి వాటికి, ఇలాగ అన్నీ కూడా మనకి మంచిది, ఔషధ గుణాలు ఉన్నవే కనుక ప్రాబ్లం లేదన్నమాట అండి.
ఎంత మంచి వాసన వస్తుంది తెలుసా? చాలా బాగుంది. ఇప్పుడు ఇది వాడదాం.
ఇది రాయటం వల్ల దీనివల్ల జుత్తు ఊడిపోతుంది మాకు అని అనుకోవడానికి ఏమీ లేదు. మేమైతే వాడాము, పూర్తిగా జుత్తు ఊడిపోతుంది అంటే కనుక ఊడుతుందండి, కానీ లైట్గా, అంత ఎక్కువేమీ లేదన్నమాట. ఇదివరకు చాలా ఇబ్బంది పడేవి. చూసారు కదా మా అమ్మాయికి లోపల అక్కడక్కడ చుండ్రు కూడా ఉందన్నమాట అండి. సో తనకేంటంటే ఇది రాసుకొని ఒక 2-3 అవర్స్ తర్వాత హెడ్ బాత్ చేస్తే నిజంగా పట్టులా ఉంటుందన్నమాట అండి. ఎలాంటి క్రీములు అవి కూడా ఇంకా హెయిర్కి వాడక్కర్లేదు అన్నమాట. సిరమ్లు అవి ఇవి అంటారండి, అవి మనకి తెలియని కూడా తెలియదు. మా అమ్మాయి అవి కూడా వాడింది, కానీ ఇంకా చుండ్రు అయితే కనుక తగ్గలేదన్నమాట. సో అందుకే ఇప్పుడు మళ్ళీ మన ట్రెడిషనల్ పద్ధతిలోకి వచ్చేసింది అన్నమాట.
తనకి రాశారు, మా గీతమ్మ రాసింది. ఈ ప్రొసీజర్ అంతా కూడా నాకు దగ్గరుండి చెప్పింది మా గీతమ్మ అన్నమాట. మా గీతమ్మకి ఇలాంటి విషయాలు చాలా బాగా తెలుసు మాట అండి. తనే అవన్నీ కూడా కోసుకొని వచ్చి నేను Meeseva నుంచి వచ్చేసరికి అన్నీ రెడీ చేసి తను ఇచ్చింది మాట. నువ్వే చెయ్యమ్మంటే, ఆహా వద్దొద్దు మీరు చెయ్యండి అని నాకు ఇచ్చేసింది మాట. అది మాట అండి. తనకి ఏంటంటే ఎవరైనా రాసుకుంటారు చేస్తారంటే చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. చదువుకోలేని ఒక న్యూట్రిషన్ అని అనుకోవచ్చు మాట అండి ఆవిడ. ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు చాలా హెల్ప్ చేస్తారు. అన్నీ దగ్గరుండి తీసుకొని వచ్చి కోసి చేసి అన్నీ పక్కన పెట్టి మాకు ఏదైనా అందిస్తూ ఉంటారన్నమాట. మా అమ్మాయిని చాలా ప్రేమగా చూసుకుంటారన్నమాట అండి తను. సరే తనకి రాసిన తర్వాత మళ్ళీ నాకు కూడా రాశారన్నమాట. ఇక మా అబ్బాయి కూడా అన్నాడు నాకు కూడా రాయని, నాకు చుండ్రు అంటే దాని స్మెల్ కూడా చాలా బాగుందన్నమాట. అది రాసుకుని బయటికి వెళ్ళలేము అన్నంత, అలాగే కొన్ని ఆయిల్స్ రాస్తే రాసుకుని బయటికి వెళ్ళలేం కదా, అలా అనిపించలేదు అన్నమాట అండి. హ్యాపీగా నీట్గా చాలా మంచి సువాసన వచ్చింది అన్నమాట అండి. నిజంగా నేను అంత అసలు ఎలా ఉంటుందో ఏంటో అసలు మా అమ్మాయి రాసుకుంటుందో లేదో అనుకున్నాను, కానీ అది ఎంత మంచిగా ఉంది కదమ్మా, అన్నీ మంచివే కదా అని తను రాసుకుందన్నమాట. ఇక తనది అయిపోయిన తర్వాత నేను రెడీ అయ్యానని తనకి ముడేసారన్నమాట. నేను ఇక నాకు కూడా చుండ్రది లేదు కానండి, హెయిర్ ఫాల్ అయిపోతుంది బాగాన. అలాగే వైట్ హెయిర్ కూడా అక్కడక్కడ వచ్చేసింది బాగానమాట. సో వాటన్నిటి గురించి కూడా ఇది పనిచేస్తుంది అని అనేసి మేము ఇది వాడుతున్నాం అన్నమాట. బాగుంది. సో దీన్ని అయితే నేను మీరు చేసుకొని చూసి ఆ తర్వాత మీరు వాడండి. ఎందుకంటే నేను నాకు పనిచేసింది కదా అని మీకు పని చేయాలని లేదు కదండి. సో ఇదంతా కూడా ట్రాష్ అలా అనుకున్న వాళ్ళు చెయ్యొద్దు, మానేయండి. మీకు ఏది నమ్మకం ఉంటే అదే చేయండి. ఎవరికి ఏది నమ్మకం ఉంటే అదే చేయండి. నాకు ఇది నమ్మకం ఉంది, నమ్మాను కనుక చేస్తున్నాను. అందుగురించిగా మా అబ్బాయి కూడా రెడీగా ఉన్నాడనమాట. నేనే పెట్టాను మా అబ్బాయికి. మా అబ్బాయి నీది అయిపోతే అమ్మ నేను చేసుకుంటానమ్మా అన్న లెక్కలో ఉన్నాడు వాడు కూడా. ఎందుకంటే ఇంత ట్రెడిషనల్గా మనము చేస్తే పిల్లలకి కూడా నమ్మకం వస్తుంది అన్నమాట అండి. వీళ్ళు ఎన్నో రకాల క్రీములు ఇవన్నీ వాడి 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 విసుగెత్తిపోయి ఉన్నారన్నమాట అండి, ఆ చుండ్రుకి తగ్గక. సో ఇదైనా తగ్గుతుందని ఒక ఆశ అన్నమాట అండి. అయితే చూసారు కనుక మనమేమీ పనికిరాని వేయలేదు కదా, అన్నీ పనికొచ్చే వేశారు. సో మరి ఈ వీడియో అయితే కనుక ఎంతవరకు ఉపయోగపడుతుందో నాకు తెలియదు, కానీ మాకైతే ఇలాగ మేము నూనె తయారు చేసుకొని రాసుకుంటామటండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి. ఒక లైక్ ఇవ్వండి మాలాంటి వాళ్ళకి.